Actor Sai Kiran గారు వెండితెర మీద ఎన్నో సినిమాలు చేసిన ఆయన ప్రస్తుతం బుల్లితెర పైన పలు సీరియల్స్తో అలరిస్తున్నారు. కోయిలమ్మ, గుప్పెడంత మనసు, పడమటి సంధ్యారాగం, భానుమతి వంటి సీరియల్స్తో చాలా మంచి పేరు వచ్చింది. అయితే సాయి కిరణ్ గారికి లాస్ట్ ఇయర్ డిసెంబర్లో మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. ఆయన భార్య పేరు స్రవంతి. ఇద్దరూ కలిసి కోయిలమ్మ, భానుమతి సీరియల్స్లో నటించారు. అయితే సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్గా ఉండే ఈ కపుల్ రీసెంట్గానే పేరెంట్స్గా ప్రమోట్ అవుతున్న గుడ్ న్యూస్ని వెల్లడించారు. అంతేకాకుండా రీసెంట్గా స్రవంతి గారి సీమంతం కూడా చాలా ఘనంగా జరిగింది. సీమంతానికి సంబంధించిన ఫొటోస్ అండ్ వీడియోస్ కూడా నెట్టింట్లో బాగా వైరల్ అయ్యాయి. అయితే ఈ జంట ఈ రోజు గుడ్ న్యూస్ని షేర్ చేశారు. ఈ నవంబర్ 19న స్రవంతి గారికి డెలివరీ అయ్యిందట. బ్లెస్డ్ అంటూ స్రవంతి గారు పండంటి మగబిడ్డకు జన్మనిచ్చిన విషయాన్ని వెల్లడించారు. వీరి పోస్ట్ చూసిన నెటిజన్లు స్రవంతి సాయి కిరణ్ కపుల్ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.